ఒక గొప్ప మహా అద్భుతం అండి. మరియ తల్లి మంగళవార్త మహోత్సవము రోజున మూడు రోజుల ముందు నేను ఇలా అడిగాను, అయా నీ చిత్తమైతే నీ పరిచర్యకై నన్ను పిలుచుకో తండ్రి. వాక్య పరిచర్య చేస్తూనే అక్కడున్న ఆత్మలను దేవా నువ్వు రక్షించుకుంటావు. అదేవిధంగా నాకును ఎలా బోధించాలో, ఎలా నేను బోధించింది ప్రకటించాలో, ప్రవర్తించాలో, ఇంకా ముందుకు వెళ్ళ ఎలా వెళ్ళాలో నీ బిడ్డగా చిన్న గొర్రె పిల్లను నడిపించినట్లుగా నన్ను నడిపించయ్యా అని ప్రార్థిస్తే ఆ గొప్ప తండ్రి, ఆ కల్వరినాథుడు మరియ తల్లి మంగళవార్త దేవాలయం అనే ఒక చర్చ్ చిర్రగూడూరు అనే ప్రాంతంలో ఉంది. ఇది మనకి యాదాద్రి డిస్ట్రిక్ట్ కిందికి వస్తుంది. అడ్డగూడూరు అనే ఒక ప్రాంతానికి దగ్గరలో ఉంది చిర్రగూడూరు అనే ఒక ఈ ప్రాంతం. చాలా చిన్న ప్యారిష్ అయినప్పటికీ దేవుడు శక్తివంతంగా లేపాలి అని ఆశపడుతున్నాడు. దయచేసి నా కోసం, అదేవిధంగా అక్కడికి రాబోతున్న బిడ్డల కోసం మీరు దయచేసి ప్రార్థించండి. ఎందుకంటే తప్పిపోయిన గొర్రె పిల్లను వెతికి రక్షించుటకై మన యేసయ్య ఈ లోకానికి తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకై మన కోసం ఆ కలువరిలో బలి అయి ఉన్నాడు. ఆ రక్తము ద్వారా మనకి రక్షణ, ఈ రక్త ప్రోక్షణ ద్వారా మనకి విడుదల, ఈ యొక్క గొప్ప విమోచకుడి ద్వారా మన యొక్క కుటుంబాలకి మనకి విమోచన కలిగింది అనేదే సత్యము. ఆ దేవాతి దేవుడి యొక్క కృపానుగ్రహము చొప్పున ఒక గ్రామములో, ఒక ఊరిలో వాక్య పరిచర్య అందించబోతూ ఉండగా దయచేసి నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులైన మీరందరూ కూడా ప్రార్థించమని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే ఆ దేవాది దేవుడి యొక్క అనుగ్రహం లేనిది ఎక్కడికి కూడా మనం వెళ్ళము. అదేవిధంగా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులైన మీ అందరి యొక్క ప్రార్థనలు, ఆశీర్వాదాలే ఇక్కడి వరకు కూడా నన్ను నడిపించాయి. ఆ దేవుడి యొక్క మహిమార్థమై నా ఆత్మతో పాటు అక్కడికి వస్తున్న బిడ్డల ఆత్మలు కూడా రక్షింపబడాలి అని, ఆ కల్వరినాథుడి యొక్క క్రీస్తు ప్రేమను ఆ బిడ్డలు కనుగొనాలి అని, కనువిప్పు కలిగేలాగున వాక్య పరిచర్య ప్రేమతో చెయ్యాలి అని నా కోసం దయచేసి ప్రార్థించండి. ముఖ్యంగా ఎంతమంది వస్తున్నారు అక్కడికి అని చూస్తే ఇరవై ఐదు నుండి ముప్పై మంది వస్తున్నారు. ఒక్క గొర్రె పిల్ల తప్పిపోతే దేవుడు నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు కదా. మరి అక్కడికి ముప్పై మంది వస్తున్నారు కదా. ముప్పై మంది మనసు మారితే, ముప్పై మంది ఆత్మలు రక్షింపబడితే ఎంత ధన్యులమండి మనము.